ఎమ్మెల్సీ బీదా రవిచంద్రకు నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయంలో ఘనంగా సన్మానం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. బీదా రవిచంద్ర ఇంటి దగ్గర నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గం కార్యాలయం వరకు గుర్రపు బండిలో ఊరేగింపుగా వందల బైకులతో ర్యాలీగా కోలాహలంగా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా బీదా రవిచంద్ర మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ విధంగా సన్మానించడం చాలా ఆనందంగా ఉందని, ఎల్లప్పుడూ శ్రీధర్ రెడ్డికి తోడుగా ఉంటానని ఆయన తెలిపారు. గజమాలతో పూల కిరీటంతో బీదా రవిచంద్రను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బీదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ రావటం అంటే నికార్సైన విలువలకి విశ్వసనీయత కట్టుబడ్డ ఒక నాయకుడికి పదవి వస్తే ఎలా ఉంటుందో దానికి అర్థం బీదా రవిచంద్ర గారు. ఈ జిల్లాలో అనేక సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఉన్నా ఎక్కడా లెక్క చేయకుండా, జెండా దించకుండా తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో సైతం, తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు సైతం తెలుగుదేశం పార్టీ జెండా ఈ నెల్లూరు జిల్లాలో రెపరెపలాడేదానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా కొండగా నిలబడినటువంటి మేరు మగధీరుడు బీదా రవిచంద్ర. వాస్తవం చెప్పాలంటే ఈరోజు రాజకీయాల్లో ఒకే పార్టీలో జీవితకాలం కొనసాగాలంటే కష్టమైన పరిస్థితి, మాకెవరికి కూడా సాధ్యం కాల. కానీ ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఉన్నా, నష్టాలు ఉన్నా ఎక్కడా తేడా లేకుండా జీవితకాలం తెలుగుదేశం పార్టీ కోసం ఈ నెల్లూరు జిల్లాలో త్యాగం చేసినటువంటి నాయకుల్లో బీదా రవిచంద్ర గారు ఒకరని నేను కాదు, ఆరు సంవత్సరాల పసిపిల్లవాడి దగ్గర నుంచి అరవై ఏళ్ల దాకా వృద్ధుడి దాకా ఎవరిని అడిగినా చెప్పే సమాధానం.
అలాంటి రవణకి ఎమ్మెల్సీ రావటం, నేను మూడోసారి ఎమ్మెల్యేగా గెలిస్తే ఎంత సంతోషపడ్డానో, తొలిసారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఎంత సంతోషపడ్డానో, ఈరోజు రవణకి ఎమ్మెల్సీ రావడం పట్ల అంత సంతోషపడ్డా. ఎందుకంటే నాకు బీదా రవిచంద్ర గారంటే ప్రత్యేకమైన ఇష్టం. నేను వేరే పార్టీలో, వారొక పార్టీలో ఉన్నప్పుడు కూడా వారి హుందాతనం, పద్ధతి, మీడియా ముందు మాట్లాడే మాటలు, విలేకరుల సమావేశంలో మాట్లాడే మాటలు, కార్యకర్తల సభల్లో మాట్లాడే మాటలు ఎక్కడా కూడా హుందాయుతంగా వారు సాగించే హుందా రాజకీయాలు ఈ జిల్లాలో బీదా రవిచంద్ర గారిని ఆకాశానంత స్థాయిలో నిలబెట్టాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తమ కుటుంబ సభ్యుడిగా బీదా రవిచంద్ర గారిని భావిస్తూ ఉన్నారు. ఒక్క చంద్రబాబు గారు, లోకేష్ గారే కాదు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా రవణ్ అంటే మా కుటుంబ సభ్యుడు అన్నంతగా ఇష్టపడతారు, ప్రేమిస్తారు. దానికి కారణం జీవితకాలం వారు చేసినటువంటి కష్టం అని చెప్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా బీదా రవిచంద్ర గారిని అభినందిస్తూ, బీదా రవిచంద్ర గారి ఎమ్మెల్సీ నిర్ణయం ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక ఆత్మ విశ్వాసాన్ని కల్పించింది, సంతోషాన్ని ఇచ్చింది. ఇంత మంచి నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి సహకరించినటువంటి నేతలందరూ ఆ అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన, నెల్లూరు జిల్లా పక్షాన మనస్ఫూర్తిగా చేతులెత్తి ఓ శాసనసభ్యుడిగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు రవిచంద్ర గారికి ఎమ్మెల్సీతో కాకుండా మరింత ఉన్నత స్థానంలో బీదా రవిచంద్రను చూడాలని నా కోరిక. రవణ రాజకీయ ఎదుగుదల నా ఎదుగుదలగా ఓ సగటు కార్యకర్తగా నేను భావిస్తా, ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది కూడా భావిస్తారని చెప్పని సగర్వంగా తెలియచేస్తూ ఉన్నా. భవిష్యత్తులో బీదా రవిచంద్ర గారు మరింత ఉన్నత స్థానాలకు పోవాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. బీదా రవణ చేతిలో పెట్టి ఇప్పటికే రెండింటిని నారాయణ గారు రవణ చేతిలో పెట్టున్నారు. ఏంటంటే కొండాయిపాళెం వద్ద బీసీ భవన్, కొండాయిపాళెం వద్ద అంబేద్కర్ భవన్ స్టడీ సర్కిల్, ఈ రెండు కూడా మంత్రి పొంగూరు నారాయణ గారు ఎలాగైనా గత తెలుగుదేశం పార్టీ హయాంలో శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన రాళ్లకే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం పనులు ఆపేసింది. కానీ ఈనాడు ఆ రెండు చేయాలా అన్న పట్టుదలతో పొంగూరు నారాయణ గారు బీదా రవిచంద్ర గారికి ఆ బాధ్యత అప్పచెప్పి వారు సైతం దాని గురించి సంబంధిత మంత్రులతో మాట్లాడుతూ సమన్వయం చేసుకునేదానికి రవిచంద్ర గారికి బాధ్యత అప్పచెప్పామని స్వయంగా పొంగూరు నారాయణ గారు ఇటీవల మా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ని పిలిచి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. రవణ, వాటితో పాటు ఇంకొక కోరిక ఉంది. వాటంత పెద్ద కోరిక కూడా కాదు, అంత నిధులు కూడా కాదు. పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, మునుమూడి కలుజు మీద బ్రిడ్జి, పొట్టేపాళెం కలుజు, మునుముడి కలుజు, ఈ రెండు కలగలిపితే తిప్పించి మళ్ళించి కొడితే కేవలం ఆరంటే ఆరు కోట్ల రూపాయలే. ముఖ్యంగా పొట్టేపాళెం కలుజు అయితే ఎంత ఇబ్బంది అంటే అది పేరుకు నెల్లూరు రూరల్లో ఉంది కానీ సగం జిల్లా సమస్య, నెల్లూరు జిల్లా సమస్య ఆత్మకూరు, ఉదయగిరి, కోవూరు, బద్వేలు అక్కడికి వెళ్ళాలంటే ఆ దారి గుండా వెళ్ళాలా. ప్రతిరోజు కలుజు మీద యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. అదేవిధంగా నరసింహకొండ దైవక్షేత్రం, జొన్నవాడ కామాక్షి అమ్మవారు, ఏఎస్పేట దర్గా, ఇవన్నీ కూడా ఆ దాన్ని వెంట పోవాలా. గత ప్రభుత్వంలో ప్రయత్నం చేసి విసిగి వేసారాను, అయినా వీధుల్లోకి వచ్చి పోరాటం చేశాను. ఈరోజు పోరాటం చేయాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అధికారంలో ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పద నిర్దేశంలో ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ శాఖల్లో పది నెలలుగా నూట తొంభై ఒక్క కోట్లతో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. అవన్నీ ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, చిన్న చిన్న రోడ్లు, కాలువలు, ఇరిగేషన్ పనులు, ప్రధానమైన రోడ్లు. కానీ బ్రిడ్జీకి ప్రత్యేక నిధులు కావాల్సిన అవసరం ఉంది. చాలా మందికి అనుమానం రావచ్చు, అయ్యా నూట తొంభై ఒక్క కోట్లతో పనులు జరుగుతున్నాయి కదా, దాంట్లో ఒక ఆరు కోట్లు ఎత్తి ఆడ పెడితే ఎందుకు వీలు కాదని. కానీ సమస్య ఒకటి ఉందన్న, నిధులు విడుదలైనప్పుడు రోడ్డుకి కొన్ని నిధులు వస్తాయి, కాలువలకి కొన్ని నిధులు వస్తాయి, పూడికతలకి కొన్ని నిధులు వస్తాయి, కరెంటు ట్రాన్స్ఫార్మర్లకి కొన్ని నిధులు వస్తాయి. కాబట్టి బ్రిడ్జీలకి అంటే ఫ్లైఓవర్ బ్రిడ్జీలకి కొన్ని నిధులు వస్తాయి. కానీ అది రాష్ట్ర స్థాయిలో బ్రిడ్జి, దానికి ప్రత్యేక నిధులు కావాలా. ప్రత్యేకంగా బ్రిడ్జీల పేరుతోనే నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అందుకే చాలా ఆలస్యం అవుతుంది. కానీ నాకు నమ్మకం ఉంది, అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆశీస్సులతో, జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరి ఆశీస్సులతో, మరో జిల్లా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, వీరందరి ఆశీస్సులతో, ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికైనటువంటి రాష్ట్ర స్థాయిలో అధికారులతో, మంత్రులతో ఎక్కడా కూడా నొప్పించకుండా, ఎక్కడా కూడా నొప్పించకుండా ఎలా ఒప్పించాలో, ఎలా మెప్పించాలో తెలిసిన వ్యక్తి బీదా రవిచంద్ర గారు. వారు సమన్వయం చేస్తారు, సాధిస్తారు. ఈ రోజే ప్రకటిస్తున్నా, పొట్టేపాలెం కలుజు మీద, మునుముడి కలుజు మీద బ్రిడ్జిలు శాంక్షన్ వెంటనే ఆ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి మీ అందరి చప్పట్ల మధ్య బీదా రవిచంద్ర గారని చెప్పని మనం చేస్తూ.
నా పెళ్లిలో కూడా సిగ్గుపడి ఉన్నాను నేను.
పక్కన ఎక్కడో కనుపూరు జాతరలో నుంచి నిద్ర ఇంటి దగ్గర దిగే శ్రీధర్ అన్న చేయి పట్టుకొని రథం ఎక్కించారు. నాకు మామూలుగానే మొన్న ఎమ్మెల్సీ ఎంపికైన తర్వాత వచ్చినప్పుడే కార్యక్రమాలు అది ఇదంటే ఏం వద్దని పోయి పార్టీ ఆఫీస్లో కూర్చొని అందరితో వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి ఒక రెండు గంటలు వచ్చేసాం. కానీ ఈరోజు మాత్రం అన్న రథం ఎక్కించి నాలుగు గుర్రాలు ముందు పెట్టి కార్యక్రమానికి తీసుకొచ్చారు. దాంట్లో అదే చెప్పేదానికంటే దీనికంటే అది ఎక్కువగా అనిపించింది నాకు. ఏదేమైనప్పటికీ శ్రీధర్ అన్నతో ముప్పై ఐదేళ్ల అనుబంధం. ఆయన బహుశా కాంగ్రెస్ పార్టీలో కూడా రాకముందు నుంచే ఏబీపీ నాయకుడిగా, తర్వాత ఆయన యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి అభిమానిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికల్లో అనేక సందర్భాల్లో ఎంత ఉద్రిక్తతలున్నా మాకు వ్యతిరేకంగా ఆయన పనిచేసిన, ఆయనకు వ్యతిరేకంగా రెండు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మేము పనిచేసిన, కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు జిల్లాలో అవతల పార్టీ నుంచి ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా నేరుగా ఈ విధంగా ఉంది, ఇది కరెక్టా కాదా, లేకపోతే మరొక నాయకుడికి ఏదన్నా నచ్చజెప్పాల్సి ఉన్నా ఇతర నియోజకవర్గాల్లో శాసనసభ్యులకో లేక శ్రీధరన్న పార్టీలో ఉన్నటువంటి వారికి, లేదా ఇటువైపు ఇది కరెక్ట్ కాదేమో మన జిల్లాలో ఈ విధమైన సాంప్రదాయాలు, ఇటువంటి అనేక సందర్భాల్లో నేరుగా చర్చించుకొని ఏదైనా సమస్యకు అవకాశం ఉంటే పరిష్కరించుకునేదానికి అప్పుడు చర్చలు చేస్తూ ఉండేవాళ్ళం. అదే లాస్ట్ టైం ఇక్కడే మిత్రుడు అజీజ్ గారి అభినందన సభలో కూడా చెప్పారు, వీళ్ళిద్దరి మధ్య నేను చాలా సంవత్సరాలు ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఇద్దరు మంచి మిత్రులే, కానీ అప్పుడప్పుడు శ్రీధరన్న ఆవేశం, అజీజు మాట అదుపు తప్పినప్పుడల్లా మధ్యలో గిర్రెడ్డి లేకపోతే ఇద్దరిని సర్దుబాటు చేసేవాడినేమో, కానీ గిర్రెడ్డి గారు కరెక్ట్గా బిగించేసేది బోల్ట్ ఉన్నట్టు. సరే, అన్నీ భగవంతుడు నాకు ఆ సమస్యలు లేకుండా అందరిని ఒక దగ్గరికే చేర్చారు. ఇప్పుడంతా ప్రశాంతంగా సంతోషంగా, ఎందుకంటే అజీజ్ గారికి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అవకాశం ఇచ్చినప్పుడు కూడా శ్రీధరన్న సంతోషంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎవరు అనేక మాటలు మాట్లాడుతూ ఉండేది. కానీ అజీజ్ బాయ్ని ఇక్కడికి ఆహ్వానించి నా బాధ్యత ఇది, అజీజ్ బాయ్కి పార్టీ గౌరవించింది, నేను కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి అజీజ్ గారిని కూడా ఇక్కడే సన్మానం చేయడం జరిగింది. అందరి దృష్టికి తీసుకొచ్చి వారు కోరున్నారు. కానీ శ్రీధర్ అన్న పట్టుబట్టి, లేదు సార్ నాకు ఇవ్వండి అవకాశం, మీ అందరికీ ఇతర పదవులు కూడా ఉన్నాయి, నాకు కావాలని అంటే మేము కూడా రకరకాల పేర్లు చెప్పారు రూరల్ నుంచి, ఎవరికో ఏదో ప్రతిపాదన చేయబోతున్నారని. కానీ ఎవరైతే తెలుగుదేశం పార్టీలో అజీజ్ గారి వెంట ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కానీ పంతొమ్మిది తర్వాత కానీ అంతకుముందు తెలుగుదేశం పార్టీలో నిరంతరం అది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో అయినా లేక పట్టణ తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి ఒక వ్యక్తికి నేను ముందు, నాకంటే ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నానని ప్రతిపాదన చేయడం, జలదంకి సుధాకర్ని గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ప్రతిపాదించి అందరికీ కూడా ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీలో నేను వచ్చినా నా వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులు, కార్యకర్తలు పాత తెలుగుదేశం పార్టీని గౌరవంగా చూసుకునే బాధ్యత నాది అని ఆనాడు శ్రీధరన్న అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, జిల్లాలో పార్టీ పెద్దలకు కానీ ఏదైతే మాటిచ్చాడో, గడిచిన పది నెలల కాలంలో ఎక్కడ సమస్యలు లేకుండా పాత కొత్త అందరినీ గౌరవిస్తూ కార్యకర్తలకు భరోసానిచ్చినటువంటి శాసనసభ్యుడిగా శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్రం, జిల్లా కాదు రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ సమన్వయంలో ముందు స్థానంలో ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజే నూతన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యకర్తే అధినేత అనేటువంటి కార్యక్రమాన్ని పార్టీ ప్రతి బుధవారం పార్టీ కార్యకర్తలతో సమావేశం కావాలా, నాయకుల ద్వారా సమాచారం తీసుకోవాలనేది. కానీ దాన్ని రూరల్ నియోజకవర్గంలో ముందే ప్రారంభించేశారు. నెల క్రితం ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులందరితో ఆయన కొంత బాధపడుతూ మాట్లాడడం జరిగింది. ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్ని కలవండి, ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకి సమస్యలు తెలుసుకోండి, వారికి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా వివరించండి, నిరంతరం వారికి అందుబాటులో ఉండి కార్యకర్తలు కొంత అసంతృప్తిగా ఉన్నారు, ఇంకా నేను చేయవలసింది పూర్తిగా వారికి చేయలేకపోతున్నాను, నాకు ప్రజలకి నాకు కార్యకర్తలకు మధ్యన మీరే వారధులు, జాగ్రత్తగా నియోజకవర్గాల్లో కార్యక్రమాలు రూపొందించుకోండి అని. మాకు ఇంటర్వ్యూలు ఇవ్వటంలే, ముఖ్యమంత్రి గారు జిల్లాల్లో వచ్చి కూర్చొని ఒకటి రెండు రోజులు ఏడే ఉంటే బాగుండని మాట్లాడుకుంటున్నాం. మనం ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తున్నాం, మనం ఎంతవరకు మన నియోజకవర్గంలో నాయకులకి కార్యకర్తలకి అందుబాటులో ఉన్నామనేది ఆలోచించటం లేదని ఒక పార్టీ అధినేతగా ముఖ్యమంత్రి గారుగా ఆయన తన ఆవేదన వెలిబుచ్చారు. కానీ నూట ఐదు శంకుస్థాపనల విషయం పత్రికల్లో వచ్చినప్పుడు, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నప్పుడు శ్రీధరన్న ముందే చెప్పున్నాడు ఈ కార్యక్రమం చేపడుతున్నాను. స్వయంగా ముఖ్యమంత్రి గారు మా జోనల్ కోఆర్డినేటర్స్ మీటింగ్లో రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు ఒక వినూత్నమైనటువంటి ఆలోచనలతో పాదయాత్రను కూడా మధ్యలో కొన్ని అపోహలు వచ్చినాయి. శ్రీధర్ రెడ్డిని ఆయన స్వయంగా ఆయనకాయన ఆయన తమ్ముడి చేత పాదయాత్రలు ప్రారంభించాడు, ఆయన ముందుగానే రాజకీయ నిర్ణయాలు తీసుకుంటున్నాడని ఒక గందరగోళమైనటువంటి సమాచారం అధిష్టానానికి చేరవేశారు. నేను కాదు, దాంట్లో ఆయన వ్యూహం వేరు. ప్రజలు సమస్యల గురించి ఇతరులతో ప్రస్తావించకుండా, ఇతర నాయకులకి ప్రతిపక్ష పార్టీలకు అవకాశం లేకుండా తనే ఒక ప్రతిపక్షంగా ప్రజల దగ్గరికి ప్రజల కోసం ముందుకెళ్తున్నాడు తప్పితే దాంట్లో మరో ఆలోచన లేనట్టుంది, వెయిట్ చేయండి అనేటువంటిది డిస్కస్ చేశాం. కానీ ప్రజల చేత శంకుస్థాపనలు అనేటువంటి కార్యక్రమాన్ని మాత్రం ముఖ్యమంత్రి గారు చాలా ఆనందించారు, సంతోషించారు కూడా. తిరిగి మళ్ళీ దాన్ని మూడు వందలు అని చెప్పాడు శ్రీధర్ అన్న. మూడు వందల మూడు వారం క్రితం మే ఇరవయో తారీఖున, ఏప్రిల్ ఇరవైనా మే ఇరవై మే ఇరవై ప్రారంభోత్సవాలు కూడా చేస్తున్నామని అనేక మంది దీని గురించి చర్చకు వచ్చినప్పుడు వాళ్ళు సంతోషమో బాధో, వినూత్నమైన కార్యక్రమం, శ్రీధర్ రెడ్డి వ్యూహాలు, శ్రీధర్ రెడ్డి ఎత్తుగడలను ఏదో ఒక పదం వాడుతూ వెరైటీగా చేస్తున్నాడు అనేటువంటిది మొత్తం మీద అందరూ సంతోషిస్తున్నారు. ఎందుకంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి నిధులు, మనం చేయగలిగినటువంటి పనులు, ప్రభుత్వం యొక్క పరిస్థితి అన్నీ అర్థం చేసుకొని ఎప్పటికప్పుడు కార్యకర్తలకు చేరువవుతూ పనిచేయడం శ్రీధర్ రెడ్డి గారిలో ఉన్నటువంటి ఒక విశిష్టత అని చెప్పి చెప్పక తప్పదు. ఇక్కడ అనేక ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వంలో కూడా. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం కొత్తగా ఏర్పడిన అనేక ఇబ్బందులున్న ఒక జిల్లా నుంచి ఒక వంద కోట్లు ఎత్తుకొని పోతే రెండు రోజులు మూడు రోజులు శాంక్షన్ చేసుకొని తెచ్చే పరిస్థితి. కానీ ఈనాడు అప్పటికంటే ఎక్కువ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ప్రభుత్వం ఉంది. అందుకే కొంత సమయం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు కూడా. శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టుగా బీసీ భవన్, అంబేద్కర్ భవన్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాం గతంలో. దాన్ని వేదాయపాళెం, ఇంకో సెంటర్ ఎక్కడ రమణయ్య చూసినప్పుడు మూడు కూడా రూరల్ నియోజకవర్గంలోనే ఉన్నాయి. బీసీ భవన్కి ఐదు కోట్ల రూపాయలతో మొదటి విడతగా, పూర్తిగా ఇంకా కూడా నిధులు అవసరం, మొదట ఐదు కోట్ల రూపాయలు బీసీ భవన్కి నిధులు ఇస్తున్నారు. శ్రీధర్ రెడ్డి గారిని అన్నను తీసుకెళ్లి శ్రీధర్ అన్న నేను బీసీ భవన్ దగ్గరికి గతంలో గిరిరెడ్డి గారు నేను ఆ భవన్ అంతా పోయి చూసొచ్చాం. శాప్ చైర్మన్ వచ్చినప్పుడు దాన్ని మొదటి విడతగా ఐదు కోట్ల రూపాయలు నారాయణ గారు కూడా స్వయంగా ఆయన ట్రస్ట్ నుంచి మరో కోటి రూపాయలు బీసీ భవన్కి ఆయన విరాళం కూడా ఇస్తా అన్నారు. శ్రీధర్ అన్నతో కూడా మాట్లాడారు. ఈ ఆరు కోట్లతో బీసీ భవన్ పనులు ముందు మొదలు పెడతాం. అంబేద్కర్ భవన్, జగజ్జీవన్ రామ్ భవన్ రెండు రూరల్ నియోజకవర్గంలో జిల్లా స్థాయి భవన్లు నిర్మాణం చేసేదానికి స్థల ఎంపిక పూర్తి చేస్తే ఆ ప్రతిపాదనలు కూడా తీసుకొని అవి రెండు కూడా జిల్లా స్థాయి భవనాలు, అంబేద్కర్ భవన్, పూలు మన జగజ్జీవన్ రామ్ భవన్ కూడా నిధులు తీసుకొచ్చేటువంటి బాధ్యత తీసుకుంటాం శ్రీధర్ అన్నతో పాటుగా అని చెప్పి తెలియజేస్తూ, మరొక రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో మనకు జరిగే బారాషాహి దర్గా కూడా గతంలో చేసినటువంటి ప్రతిపాదనలకి నిధులు అజీజ్ బాయ్తో, ఫారూక్ గారితో ఇద్దరితో కూడా సమన్వయం చేసి ఆ నిధులు కూడా ప్రత్యేకంగా రాబట్టాలని చెప్పి మంత్రి గారు తెలియజేస్తున్నారు. ఈ నాలుగు కార్యక్రమాలు కూడా శ్రీధర్ అన్నతో సమన్వయం చేసుకొని ఇతర డిపార్ట్మెంట్లతో మాట్లాడి తప్పకుండా ఆ నిధులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొక విషయం చెప్పాడు అన్న, పొట్టేపాలెం బ్రిడ్జి. శ్రీధర్ అన్న పొట్టేపాలెం బ్రిడ్జితోనే ఉద్యమం ప్రారంభించాడు అధికార పార్టీలో. అదొకటే భయం, ఈసారి ఉద్యమాలకు అవకాశం లేదులే, ఆ బ్రిడ్జి ఎట్టొకటి పట్టుకొని తెచ్చిస్తుంది. కాకపోతే డౌట్ ఏంటంటే శ్రీధర్ అన్నే చెప్పాడు, రెండు వందల కోట్లు తెచ్చుకున్నాడు, ఆరు కోట్లు ఎందుకు ఇవ్వలేదు దానికి. తప్పకుండా దాన్ని ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, సెక్రటరీ గారితో మాట్లాడి ఆర్అండ్బి కింద ఉందా, ఇరిగేషన్ కింద ఉందా బ్రిడ్జి?
Are and B అధికారులతో మాట్లాడి బీసీ జనార్దన్ రెడ్డి గారు వారికి నాకు ఇద్దరికి ముఖ్యులే. తప్పకుండా ఈ ఐదు పనులు కూడా రూరల్ నియోజకవర్గం నుంచి బాధ్యత తీసుకొని అన్న ఇచ్చినటువంటి దాన్ని తప్పకుండా రూరల్ నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చేందుకు నా వంతు నేను సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు శ్రీధరన్న మీ అందరితో ఈ యొక్క అభినందన సభలో పాల్గొని నాకు రూరల్ నియోజకవర్గం తరఫున ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు శ్రీధరన్నకు, గిరిధర్ రెడ్డి గారికి, నియోజకవర్గ పార్టీ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.